Praise the Lord. అందరికీ వందనాలు. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చినని ఆయనతో చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ పరమును విడిచి భూమి మీదకి వచ్చింది నశించిన దానిని వెదకి రక్షించటానికి, నశించిపోతున్న మానవాళిని. ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం చూస్తే జక్కయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నాడు. ఆయన యెరికో ప్రాంతంలో ఉంటున్నాడు. ఆయన నశించిపోతున్నాడని దేవుడు గ్రహించాడు. ఆయన మోసపూరితమైన జీవితం, 100 రూపాయల ట్యాక్స్ అయితే 400 కలెక్ట్ చేస్తున్నాడు. ఆయన నరకానికి దగ్గరైన జీవితం. క్రీస్తుని తెలుసుకోలేకపోతే నరకానికి పాత్రుడైపోతాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు నశించిపోతున్న ఆ జక్కయ్యను వెదకి రక్షించడానికి యెరికో ప్రాంతానికి వచ్చాడు. ఈ యెరికో ప్రాంతానికి ఆయన అసలు రావడానికి గల కారణం ఏంటంటే, నేను నశించిపోతున్నాను, నేను పాడైపోతున్నాను, నేను సృష్టికర్త అయిన దేవుని తెలుసుకోవాలి, నాకు రక్షణ కావాలి అని జక్కీలో ఆసక్తి వచ్చింది. ఈ ఆసక్తి ఆయన్ని ఎలాగా తీసుకెళ్తుందంటే, దేవుడు ఎవరో, ఇక్కడెవరో ఒక ఆయన స్వస్థతలు చేస్తున్నాడంట, మంచి బోధ బోధిస్తున్నాడంట, ఆయన చూడాలి అని, ఆయన్ని వెదకాలి అని ఆయన వెదకటానికి వెళ్ళింది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీ జీవితం ఎప్పుడైనా నశించిపోతుంది, నేను పాడైపోతున్నాను అని గ్రహించగలుగుతున్నావా? గ్రహించగలిగినట్లయితే ఇదిగో జక్కీలో ఉన్న ఈ క్వాలిటీ నీలో ఉన్నదో లేదో ఒకసారి పరీక్షించుకోవాలి. దేవుడు ఎవరు తెలుసుకోవాలి. ఆయనలో ఏ శక్తి ఉంది, ఆ శక్తి ద్వారా నా జీవితానికి ఏంటి, అసలు నేనెవరు, నేను ఎలా రక్షించబడతాను అనేది గ్రహించి ఆ దేవుడి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా జక్కయ్యకి ఇచ్చిన రక్షణ ఆనందాన్ని దేవుడు నీకు కూడా కలుగజేస్తాడు. జక్కయ్య వెళ్ళాడు, ఒకసారి ప్రయత్నం చేశాడు. జనులు ఎక్కువ మంది గుంపుగా ఉండటం, జక్కయ్య చాలా పొట్టివాడుగా ఉండటం చూడలేకపోయాడు. అలాగని జక్కయ్య విడిచిపెట్టలేదండి. మరలా ఎప్పుడు యేసుక్రీస్తు ఆ మార్గాన్ని వస్తాడో, వాళ్ళ ఊరు వస్తాడో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది ఒకసారి, రెండుసార్లు ఎవరో ఒకరు వస్తే ప్రార్థన చేయించుకోవటం, లేకపోతే ఎవరైనా బలవంతపరిస్తే దేవుని సన్నిధికి వెళ్ళటం, వాళ్ళకి కావాల్సిన స్వస్థతను, వాళ్ళకి కావాల్సిన కుటుంబంలో ఉన్న విడుదల రావంగానే వదిలిపెట్టేవారిగా ఉంటున్నారు. అలా కాదు. అలా అయితే ఇక్కడ కావాల్సిన ఆ పైకి కనపడే దీవెనలు, పైకి కనపడే ఆ స్వస్థతల కోసం నువ్వు పరిగెడుతున్నట్టు. అసలు మనకు కావాల్సింది చాలా ముఖ్యమైనది ఒకటి ఉంది, రక్షణ. రక్షణ, నిత్య జీవం, యేసుక్రీస్తుతో నిత్యం ఉండే భాగ్యం.
ప్రియదేవుని బిడ్డలారా, ఇది చాలామందికి హాస్యాస్పదంగా ఉంటుంది. బైబిల్ క్లియర్గా చెబుతుంది, నమ్మిన వానికి రక్షణ, నమ్మని వానికి శిక్ష. ఏంటి ఆ శిక్ష? భయంకరమైన శిక్ష. ఈరోజు లోకంలో చూస్తున్నాం, పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. ఎంత గమనం కలిగి ఉన్న, ఎన్ని వార్తలు వింటున్నా, నీ హృదయంలో నాకు రక్షణ ఎలా వస్తుందని నీకు ఆ కొద్దిగా కూడా గ్రహింపు లేకుండా పోతుంది. దేవుడు ఈరోజు ఆ గ్రహింపుని నీకు తీసుకురావాలని హృదయపూర్వకంగా ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాం. జక్కీకి ఆ గ్రహింపు వచ్చింది. జక్కయ్య దేవుని కోసం ఎదురు చూడటం ప్రారంభించాడు. జక్కయ్య అందరికంటే ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఈ మార్గం గుండా యేసుక్రీస్తు వస్తాడని చెప్పి ఒక మేడి చెట్టు ఎక్కాడు. ఒకసారి ఆలోచించండి, జక్కయ్య ఎంత చిన్నవాడో తెలుసా? పొట్టిగా ఉన్నాడు. మరి ఆ పొట్టివాడు చాలా పెద్ద చెట్టుని ఎలా ఎక్కగలిగాడు? ఆసక్తి. నీ జీవితంలో ఈరోజు ఆసక్తి ఉందా? శ్రద్ధ ఉందా? ఎలా ఉంది? దేనికుంది? ఏదో ఒక జీవితం అందరికంటే బాగుండాలనే దానికోసం అడ్డదారుల్లో పరిగెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నావా? లేకపోతే మోసపూరితమైన జీవితాన్ని జీవించడానికి ఆసక్తి చూపిస్తున్నావా? లేదా అసలు నేనెవరిని, నేను నా మరణం తర్వాత ఏంటి నా జీవితం, నేను అసలు ఇక్కడ శాంతిగా సమాధానంగా ఉన్నానా లేదా అని చెప్పి ఆలోచించడానికి ఆసక్తి చూపిస్తున్నావా? నిజంగా నువ్వు ఆలోచించడానికి ఆసక్తి చూపిన వాడివైతే జక్కీలాగా యేసు ఎవరో తెలుసుకోవటానికి, యేసు మాటలు వినటానికి, ఆయన్ని గ్రహించడానికి పరిగెత్తే వ్యక్తిగా ఉంటావు. జక్కయ్య పరిగెత్తుకుంటూ ఎక్కాడు, మేడి చెట్టు ఎక్కాడు, ఆయన కోసం ఎదురు చూస్తున్నాడు. ఓ గొప్ప హాస్యాస్పదమేం తెలుసా? జక్కయ్య ఎదురు చూస్తూ ఉంటే యేసుక్రీస్తు వారు తన శిష్యుల బృందంతో వస్తూ ఉన్నాడు. కానీ జక్కయ్యకి యేసయ్య ఎవరో తెలియదు, ఎందుకంటే అంతకుముందు చూడలేదు. కానీ యేసయ్యకి జక్కయ్య ఎవరో తెలుసు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వెవరో యేసయ్యకి తెలుసు, నీ అంతరంగం తెలుసు, నీ జీవితం తెలుసు. తల్లిదండ్రులకేమో మంచివాడిగా, భార్యకేమో మంచి భర్తగా, భర్తకేమో మంచి భార్యగా నువ్వు అనిపించుకుంటున్నావేమో, కానీ నువ్వెవరో యేసయ్యకి తెలుసు. నువ్వు దేని మీద శ్రద్ధ చూపిస్తున్నావు కూడా యేసయ్యకి తెలుసు. దయచేసి యేసయ్య వైపు నీ శ్రద్ధ, దేవుని వాక్యం వైపు నీ శ్రద్ధ, ప్రార్థన వైపు నీ శ్రద్ధ ఉంటే నీ జీవితం నిత్య జీవానికి నడిపించబడుతుంది. దగ్గరకు వచ్చేసాడు యేసుక్రీస్తు వారు, దగ్గరకు వచ్చేసాడు. కానీ జక్కయ్యలో ఆందోళన, జక్కయ్యలో ఆవేదన, ఈయనెవరు, ఈయనెవరు, ఈయనెవరు? ఒక్కసారిగా ఒకే ఒక వ్యక్తి తల పైకెత్తాడు, ఆయన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఒక్కసారి అన్నాడు, జక్కయ్య దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వస్తుంది, ఎందుకంటే నేను నీ ఇంట ఉండవలసి వచ్చి ఉన్నది.
జక్కయ్య తన జీవితంలో ఉన్న ఆసక్తి యేసుక్రీస్తు వాళ్ళ ఇంటికి వచ్చే, ఇంటికి తీసుకొచ్చే విధంగా మార్చివేసింది. ఇంటికి తీసుకొచ్చే విధంగా మార్చివేసింది. ప్రియ దేవుని బిడ్డ, మరి నీ ఆసక్తి దేవుని వాక్యాన్ని నీ హృదయంలో తీసుకొచ్చే విధంగా ఉందా? నీ ఆసక్తి ప్రార్థన చేసే విధంగా ఉందా? నీ ఆసక్తి దేవునిని నీ జీవితంలో తీసుకొచ్చి ఇప్పుడు లేని శాంతి, ఇప్పుడు లేని ఆ గొప్ప ఆనందాన్ని అనుభవించే విధంగా ఉందా? ఒకసారి ఆలోచించు, ఒకసారి ఆలోచించు. ఆలోచించి జక్కేలాగా క్రీస్తుని నీ వైపు మళ్ళించే విధంగా, దేవుడు నీ దగ్గరకు వచ్చే విధంగా నీలో ఆసక్తి రావాలి, ఆసక్తి పెరగాలి. జక్కయ్య ఇంటికి వచ్చాడు. యేసుక్రీస్తు జక్కయ్య ఇంటికి వచ్చాడు. కానీ జక్కయ్య ఎంత గొప్ప పశ్చాత్తాపం, ఎంత గొప్ప ఉన్నతమైన ప్రేమ. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు జక్కయ్య ఇంటికి వస్తున్నాడు, అందరూ అంటున్నారు ఈ జక్కయ్య ఇంటికి వస్తున్నాడు దుర్మార్గుడు కదా, పాపి కదా అనుకుంటున్నారు. వాస్తవంగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది పాపులను ప్రేమించడానికి, నశించిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి. జక్కయ్య ఇంటికి యేసుక్రీస్తు వచ్చాడు. అప్పటికే జక్కయ్య హృదయం కదిలిపోతుంది. జక్కయ్య ఒక్కసారిగా పశ్చాత్తాపడ్డాడు, మార్పు చెందటానికి ఇష్టపడ్డాడు. ఎన్నైతే డబ్బు దోచుకుని దాచిపెట్టాడో అవన్నీ యేసుక్రీస్తు ఎదుట బయటపడేసి, అయ్యా అన్యాయంగా ఎవరి దగ్గర అయితే తీసుకున్నానో వారందరికీ నేను తిరిగి ఇచ్చేస్తున్నాను, ఇంకా మిగిలినది పేదలకు పనిచేస్తానని చెప్పి మాట ఇచ్చాడు, మాట నిలబెట్టుకున్నాడు. ఇంకా జక్కయ్య దగ్గర ఏముంది? ఏమీ లేదు. యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా, యేసయ్య ఉన్నాడు. అందుకే యేసయ్య అంటున్నాడు, ఇతను అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్నారు, ఆరాధన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు. కానీ నిజమైన ఆనందం ఉందా? నిజమైన రక్షణ అనుభవం ఉందా? ఉండాలి. ఉండాలంటే నీ హృదయం దేవుని వైపు, దేవుని వాక్యం వైపు, ప్రార్థన వైపు, దేవుని పరిచర్య వైపు ఆసక్తి చూపించాలి. అటువంటి ఆసక్తి నువ్వు చూపిస్తావని, ఆసక్తి ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటామని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నశించిపోతున్న మన కోసం గొర్రె పిల్లగా, వధింపబడే గొర్రె పిల్లగా ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు. నీకోసమే ఆయన సిలువలో రక్తము చిందించాడు. నీ పాప శాపము, నా పాప శాపము తొలగించబడాలని ఆయన మరణించి పాతిపెట్టబడ్డాడు. నువ్వు నమ్మినట్లయితే నీ పాపము పాతిపెట్టబడుతుంది. పునరుద్ధానపు శక్తితో మృత్యుంజయుడిగా, నీతిమంతుడిగా తిరిగి లేచాడు. నువ్వు నమ్మినట్లయితే నువ్వు కూడా నీతిమంతుడిగా తిరిగి లేచిన బిడ్డగా ఆయనతో ఆనందాన్ని అనుభవించే వ్యక్తిగా ఉంటావు. ఇటు కృప దేవుడు నీకు నాకు దయచేయనుగాక. ఆమేన్.